క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో నుంచి నూట ఏడవ కీర్తన పదమూడవ వచన భాగాన్ని చదువుకుందాం.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
ఉమ్, ఉమ్. చాలు, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యము ద్వారా నాతోనూ ఈ కార్యక్రమాన్ని చూస్తున్న, వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. నీ వాక్యము ద్వారా మా ప్రియ బిడ్డలను మీరు దీవించమని ప్రార్థిస్తూ, వినగలిగిన చెవులను, గ్రహించే మనస్సును, వారి మనోనేత్రాలను మీరు తెరిచి వారిని ఆశీర్వదించండి, మీరు బలపరచమని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్య భాగంలో నూట ఏడవ కీర్తన భాగమును మనం చదువుకున్నాం. నూట ఏడవ కీర్తనలో పదమూడవ వచనములో, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారు కష్టకాలం, ఎవరు వారు అంటే ఇస్రాయేలీలు. ఇస్రాయేలీల ప్రజలు ఐగుప్తులో నుండి కనాను ప్రాంతానికి రావడానికి నలభై సంవత్సరాలు పట్టింది. యాక్చువల్లీ ఐగుప్తు దేశంలో నుండి కనానుకు కాలినడకన ప్రయాణం చేస్తే నలభై రోజుల ప్రయాణం అని పండితుల యొక్క అభిప్రాయం. నలభై రోజులు ప్రయాణం చేయవచ్చు. మరి నలభై సంవత్సరాలు ఎందుకు నడవలసి వచ్చింది? నలభై సంవత్సరాలు ఎందుకు వారు అంత దీర్ఘకాల దినాలు వారు ప్రయాణం చేశారు అని ఒకసారి మనం గమనించినట్లయితే, వారు దేవుని యొక్క మాటకు లోబడకుండగా, దేవుని యొక్క దేవుని యొక్క నామానికి భయపడకుండగా, వారు దేవుణ్ణి విడిచిపెట్టి మధ్యలో దేవుని మీద సనుగుతూ గొనుగుతూ దేవుని మీద విరోధముగా దేవునికి తిరుగుబాటు చేసిన ప్రజలుగా చాలామంది ఉన్నారు ఇశ్రాయేలులు. అలా చేయడానికి గల కారణం ఏమంటే, వారిలో అనేకులు కొంతమంది అవిధేయులుగా ఉన్నారు, కొంతమంది మిశ్రిత జనం వారిలో ఉన్నారు. ఈ మిశ్రిత జనము వారి యొక్క ఐగుప్తులో ఉన్న ఆచారాలు పద్ధతులను అనుసరిస్తూ దేవుడు చెప్పినట్టుగా చేయకుండగా, ఈ మిశ్రిత జనం వారి మధ్యలో ఉన్నందువలన ఈ మిశ్రిత జనము చెప్పినది వారు అనేకులు ఆ మిశ్రిత జనం వలన ఇశ్రాయేలులు పరిశుద్ధులుగా ఉండవలసినటువంటి వారు పాపంలో వారు పడిపోతూ దేవునికి మీద సనుగుతూ గొనుగుతూ వారు ప్రయాణం చేసినట్టుగా వ్రాయబడింది. దేవుని మీద సనుగితే, దేవుని మీద గొనుగితే చాలా తీవ్రమైనటువంటి ప్రభావము మనుషులు అనుభవిస్తారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. నువ్వు ఎవరి మీదనైనా విరోధం చేయి, కానీ దేవుని మీద విరోధం చేస్తే, నిజ దేవుని మీద, సత్యదేవుని మీద, యేసుక్రీస్తు నిజ దేవుడు, సత్యదేవుడు ఆయన, పరిశుద్ధ పరిశుద్ధుడు ఆయన, ఆయన మీద నువ్వు తిరుగుబాటు చేస్తే, నువ్వు ఆయన నామాన్ని వ్యతిరేకిస్తే, ఆయన నామం పట్ల నువ్వు బలహీనంగా నువ్వు మాట్లాడితే మీరు చాలా నష్టపోతారు. చాలా కష్టాలు ఎదుర్కోవలసిన పరిస్థితి వచ్చింది వస్తుంది. చాలామంది కష్టాలు అనుభవిస్తారు యేసుక్రీస్తుకు విరోధంగా ప్రవర్తిస్తే, ఆయన నామాన్ని తిరస్కారం చేస్తే. ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవునికి విరోధముగా వారు తిరుగుబాటు చేసినందువలన వారికి కష్టాలు వచ్చాయి. కష్టాలు వచ్చినప్పుడు మాత్రం దేవుని యొద్దకు వస్తున్నారు వాళ్ళు. అయ్యో మా కష్టాన్ని తీర్చండి ప్రభు అని, అయ్యో మా కష్టాల నుంచి విడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నారు. ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, వేదనలు వచ్చినప్పుడు దేవుని యొద్దకు వస్తున్నారు. ఈ మధ్య కాలంలో కూడా చాలామంది రోగాలు వస్తే రోగం కొరకు ఇది చర్చికి వెళ్తారు, రోగాలు బాగు చేసుకోవడానికి వెళ్తారు, వారి అవసరతలు తీర్చుకోవడానికి వస్తారు చాలామంది మందిరాలకు. దైవజనుల యొద్దకు వారి యొక్క అవసరాలు, వారి యొక్క వారి యొక్క ఆ యొక్క వ్యాధులు, బాధల నుంచి విడుదల పొందుకోవడానికి వస్తారు చాలామంది. విడుదల పొందిన తర్వాత మరలా అడ్రస్ ఉండరు వారు. యేసుక్రీస్తు దగ్గరకు కూడా చాలామంది వచ్చారు, రోగులు వచ్చారు. అనేక మంది రోగులు వస్తే వారిని స్వస్థపరిచాడు. కానీ వారు మరలా స్వస్థపడిన తర్వాత మరలా వారు యేసయ్య దగ్గరికి రాలేదని బైబిల్లో లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. నీవు ఆయన సన్నిధిలో ఆయన పేరు ఎత్తితే చాలు, యేసయ్యా నన్ను రక్షించని నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు నోరు తెరిచి ఆలకి నువ్వు ఆయనను మొరపెడితే, యేసు ప్రభువును తల తలస్తే నీ మనసులో ఆయన నీ దగ్గరకు వచ్చే దేవుడు, నీ కష్టాన్ని గుర్తించే దేవుడు, నీ బాధను చూచే దేవుడు, నీ వేదనను చూచే దేవుడు, నీ స్థితిని చూచే దేవుడు ఆయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను బయటికి విడిపించే దేవుడు అయి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. అందుకే అంటాడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను. ఈ సమాజంలో మీరు ఒక దీపములాగా, ఒక జ్యోతిలాగా మీరు మండింపజేస్తానని యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు. నువ్వు కష్టాలలో ఉన్నావా? వేదనలో ఉన్నావా?
భయపడకు, యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య నువ్వు తలంచు. నువ్వు ఏ జాతి అయినా, మీరు ఏ జాతి వారైనా పర్వాలేదు, ఏ కులస్తులైనా పర్వాలేదు, యేసు ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. యేసు ప్రభు అందరికీ దేవుడు. ఆయన ఒక కులానికి ఒక జాతికి చెందినటువంటి దేవుడు కాదు. ఆయన యేసు ప్రభు సకల జాతి ప్రజలకు ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను చూచేటువంటి దేవుడు. నీవు నేను ఆయన పోలికలో ఉన్నాము, ఆయన స్వరూపంలో ఉన్నాము. అందుకే ఆయన నిన్ను నన్ను అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణాన్ని, తన రక్తాన్ని నీ కొరకు నా కొరకు సిలువలో చిందించాడు. నువ్వు ఆయన దగ్గరకు వస్తే చాలు, నీ పాపముల నుంచి విడుదలనిస్తాడు, నీ కష్టములలో నుంచి ఆయన నీకు విడుదలనిస్తాడు, నీ ఆపదలలో నుంచి నిన్ను విడిపించే దేవుడు ఆయన. అక్కడ ఇశ్రాయేలుల ప్రజలు వారు కష్టకాలముందు దేవునికి ఏ మొరపెట్టగా వారిని ఆపదలలో నుండి వారిని విడిపించాడని రాయబడింది. ఆయన విడిపించి నేను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు. అదే నూట ఏడో కీర్తనలో అక్కడ కింద పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన మాట ఆయన మాటను వింటే, ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచితే ఆ మాట నిన్ను బాగు చేస్తుంది. ఆ మాట నిన్ను ఆశీర్వాదాలలోనికి తీసుకెళ్తుంది. యేసయ్య మాట. యేసయ్య దగ్గరకు వస్తే నువ్వు బాగుపడతావు. నీ పాపముల నుంచి విడుదల, పాపములలో నుంచి నువ్వు విడుదల పొందిన తర్వాత నిన్ను పరిశుద్ధుడిగా చేసే దేవుడు ఆయన. పాపముల ద్వారా వచ్చే జీతం మరణం, నిత్య నరకంలోనికి వెళ్తారు పాపులందరూ కూడా. అయితే యేసుక్రీస్తు నీ పాపములను క్షమించే దేవుడు ఆయన. వేరే దేవుడు లేడు. యేసుక్రీస్తు మాత్రమే పాపములను క్షమించడానికి అధికారము కలిగినటువంటి దేవుడు ఆయన. యేసు రక్తము ప్రతి పాపము నుండి విడుదల కలుగు చేస్తుంది. పాపములు నుంచి విడిపించి, నీ కష్టాలలో నుంచి విడిపించి, నీ బాధల్లో నుంచి విడిపించి ఆయన నిన్ను ఆశీర్వదించువాడై ఉన్నాడు. అయితే యేసు క్రీస్తు దగ్గరికి రండి. యేసు సన్నిధిలోనికి వస్తే ఆయన నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు. నీ ప్రతి బలహీనతల నుంచి నిన్ను రక్షిస్తాడు. ప్రతి ఆపదల్లో నుంచి రక్షిస్తాడు ఆయన. ప్రతి కష్టాలలో నుంచి నీకు విడుదలనిస్తాడు ఆయన. నిన్ను కాపాడే దేవుడు, నిన్ను నిన్ను ఆశీర్వదించే దేవుడు ఆయన. ఈ భూమి మీద ఆయన కొరకు నిన్ను సాక్షిగా నిలబెట్టే దేవుడు. పరలోకానికి నిన్ను వారసునిగా కూడా చేస్తాడు. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే, ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తు మాటను అంగీకరిస్తే, యేసయ్య మాటలు నీ హృదయంలో ఉంటే, యేసయ్య మాటలు ఆయన చెప్పినట్టుగా నువ్వు ప్రవర్తిస్తే, ఆయన నిన్ను నూతనమైనటువంటి పందాలో ప్రభు నిన్ను ఆశీర్వదించి నడిపించే దేవుడై ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఆయన నీ బాధల నుంచి కష్టాల నుంచి ఆయన నిన్ను విడిపించే దేవుడు.
నిన్ను బాగు చేసే దేవుడు ఆయన, నిన్ను నిలబెట్టే దేవుడు, నీ నిన్ను స్థిరపరిచే దేవుడు ఆయన. అయితే యేసయ్య దగ్గరికి రండి. నువ్వు సామాన్యులు కాదు, నువ్వు ఆయన పోలికలో ఉన్నావు. దేవుని పోలికలో నిన్ను దేవుడు సృష్టించాడు. ఆయన పోలికలో నీవు నేను సృష్టి, ఆయన పోలికలో ఉన్నాం మనం. అయితే పోలిక ఆయనది వచ్చింది కానీ ఆయన గుణం మనకు రాలేదు. ఆ గుణము యేసుక్రీస్తులో ఉంది. పరిశుద్ధత, కనికరము, న్యాయము, ఆయనలో దీన మనసు, సహనము, దీర్ఘశాంతము కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు ఆయన యేసు ప్రభువారు. ఆయన గుణ లక్షణములతో నిన్ను నింపే దేవుడు. ఈరోజు నీ మనసు కఠినంగా ఉందేమో, నువ్వు గర్వము నీలో ఉందేమో, అహంకారం నీలో ఉందేమో, మోసం నీలో ఉందేమో, స్వార్థం నీలో ఉందేమో, పాపమనే ఊబిలో నువ్వు కొట్టుకుంటున్నావేమో, భయపడకు. ఆయన నిన్ను పాపములో నుంచి విడిపించే దేవుడు, నీ గర్వము నుంచి విడిపించే దేవుడు. ఆయన మాటకు మనం విధేయత చూపాలి. ఆయన మాటలు వింటే యేసయ్య మాట నిన్ను నన్ను బాగు చేసేది. నేను కూడా ఒకప్పుడు సమాజానికి కుటుంబానికి చాలా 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 బాధ పెట్టినటువంటి దౌర్భాగ్యుడను, సమాజానికి హానికరంగా నేను జీవించేవాడను, హానికరంగా జీవించాను. సమాజంలో అనేకులను భయంకరం గర్వంతో, అహంకారంతో, మోసము చేత భయంకరంగా అనేకులను బాధ పెట్టాను. అయితే దేవుని పిల్లలైన క్రైస్తవుల మీద కూడా దాడి చేశాను. యేసు ప్రభు దేవుడు ఇంగ్లీ మన దేవుడు కాదు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు అని చెప్పేసి చాలా వరకు తీవ్రంగా నేను దూషించినటువంటి దౌర్భాగ్యుణ్ణి. అయితే యేసయ్యలో ప్రేమ ఉంది. ఆ ప్రేమ చేత ప్రభు నన్ను ఆకర్షించాడు. ఆ ప్రేమలో నేను ఇప్పుడు బానిసనైపోయాను. ప్రభు నన్ను విమోచించాడు, నన్ను పరిశుద్ధునిగా నిలబెట్టాడు, ఆయన నన్ను ఆశీర్వదించాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ ఆపదలు, నీ కష్టాలు, నీ బాధల నుంచి నిన్ను విడిపించే దేవుడు. అయితే నువ్వు ఆయన దగ్గరకు వచ్చి నువ్వు మొరపెట్టాలి. కష్టాలలో మీరున్నారా? కష్టాలలో మీరున్నట్లయితే నువ్వు ఆ యేసయ్య సన్నిధిలో యేసయ్య నామమును ఉచ్చరించు. యేసయ్యా, నా కష్టాల నుంచి విడిపించయ్యా, నా ఆపదల నుంచి విడిపించయ్యా, నా బాధల నుంచి విడిపించయ్యా, నా రోగముల నుంచి విడిపించయ్యా, అయ్యా నన్ను బాగు చేయి ప్రభా. నువ్వు మొరపెడితే, నువ్వు ప్రార్థిస్తే, నీ నోరు తెరచి నువ్వు ఆయనను అడిగితే ప్రభు నీకు సమృద్ధిగా, నీకు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ బాధ నిన్ను వెంటాడుతుందో, ఏ కష్టాలు వెంటాడుతున్నాయో, ఎలాంటి స్థితిని నువ్వు బలహీనుడుగా ఉన్నావో వాటన్నిటి నుంచి ప్రభు నిన్ను విడిపించే దేవుడు నా యేసయ్య. నన్ను విడిపించిన దేవుడు, నన్ను బాగు చేసిన దేవుడు నిన్ను కూడా బాగు చేస్తాడు. సమాజానికి మేలుకరంగానే ఉంటావు, సమాజానికి ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ ద్వారా అనేకులు దీవించబడతారు, నీ ద్వారా అనేకులు దీవించబడతారు, పరలోకానికి వారసులు అవుతారు నీ ద్వారా. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు కుల జాతి భేదాన్ని చూడదండి. నువ్వు ఏ జాతులైనా ఉండు, అయినా పర్వాలేదు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, ఆయనను మొరపెట్టండి. ఆయన దగ్గరకు వచ్చి నువ్వు ఆయనను తలిస్తే చాలు, యేసయ్యా నా కష్టాలు ఉన్నాయి ప్రభువా, యేసయ్యా అప్పులతో బాధపడుతున్నానయ్యా, శ్రమలో ఉన్నానయ్యా, బాధలో ఉన్నానయ్యా, ఆపదల్లో ఉన్నానయ్యా, వ్యాధి చేత బాధపడుతున్నానయ్యా, నన్ను బాగు చేయండి ప్రభువా. నువ్వు మొరపెడితే, నువ్వు ఆయన దగ్గరకు వచ్చి మొరపెడితే ఆయన నిన్ను బాగు చేసే దేవుడు. యేసయ్య దీవెనలకు ఆశీర్వాదాలకు మీరు పాత్రులు కావాలని ఈ కొద్ది చిన్న వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.